అందరికీ మరనాత. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండో వచనంలో, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. దేవుని పిల్లలమైనటువంటి మనము ఈ వాగ్దానమును స్వతంత్రించుకొనాలంటే ఈ యొక్క కీర్తనలో మొదటి వచనములో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిజమే, ప్రతి మానవుడు కూడా తాను చేసేటువంటి చేతుల కష్టార్జితము ఏదైతే ఉంటుందో అది ఫలించాలి అని, నూరంతల ఆశీర్వాదం ఉండాలని, తన కుటుంబమునకు తన జీవితమునకు ఆశీర్వాదంగా ఉండాలని ప్రతి వారు కూడా ఆశపడతారు, ఆలోచన చేస్తారు, ఎన్నో ప్రయత్నములు చేస్తారు, ఎన్నో ఆలోచనలు చేస్తారు, ఎంతో మరి ఆ యొక్క ఆలోచనలతో సాగిపోతూ ఉంటారు. కానీ దేవాది దేవుడు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు అని సెలవిస్తూ ఉన్నారు. చూడండి, మరి ఇస్సాకు పొలములో పంట వేసినప్పుడు నూరంతల పంట మరి ఇస్సాకునకు ప్రభువు అనుగ్రహించి ఉన్నారు. ఏ విధముగా నూరంతల పంటను ఇస్సాకు తీసుకోగలిగారు అంటే, మరి గొప్ప ధ్యానపరుడుగా తండ్రి అయినటువంటి అబ్రహాము గారి యొక్క అడుగు జాడలలో నడిచినటువంటి విధానము మనము చూస్తూ ఉన్నాము. దేవుని యందు భయభక్తులతో దేవుని యొక్క సన్నిధికి లోబడము, దేవుని యొక్క విషయములలో ఆసక్తి కలిగి ఉండటము, ధ్యానపరులుగా ఉండటము ఇస్సాకు విషయములో మనం చూసినప్పుడు ఏ స్థలములోనైనా దేవుడు మరి ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మన యొక్క కష్టార్జితము ఆశీర్వదించబడాలి అంటే మీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఆశీర్వాదకరముగా ఉండాలంటే మీ ఉద్యోగంలో వస్తున్నటువంటి ఆటంకములు, మీ యొక్క వ్యాపారములో వస్తున్నటువంటి ఆటంకములు, మీ కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిక్కులు, సమస్యలు తొలగి మీరు అంతకంతకు ఆశీర్వదించబడాలంటే మనమందరము నేర్చుకోవలసినది దేవుని యందు భయభక్తులుగా ఉండాలి, ధ్యానపరులుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు సిలువలో రక్తమును కార్చి ప్రాణం పెట్టి పునరుద్ధానుడే తిరిగి లేచి ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి మరలా తిరిగి రానై ఉన్నారు గనుక ఇహమందు నూరంతల దీవెనతో పాటు పరలోక రాజ్యములో గొప్ప ఆశీర్వాదమును, ఆ రాజ్యమును స్వతంత్రించుకునేటువంటి కృపను ప్రభు మనకు అనుగ్రహిస్తారు. అటు ధన్యత ఈ మాటలు వింటూ ఉన్నటువంటి మీ అందరికీ మనందరికీ ప్రభు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, ఈ మాటలు విని ఉన్నటువంటి మీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున ఆశీర్వదించండి. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు అన్న వాగ్దానము ప్రతి కుటుంబములో మీరు నెరవేర్పులో ఉంచి, బిడ్డలైనటువంటి వారు వారి యొక్క ప్రయత్నములలో ఎంత కష్టపడుతూ ఉన్నా ఏ ఫలితము లేనటువంటి వారు ఏ విధముగా అయితే కృంగిపోతూ ఉన్నారో ఈ క్షణమందే ప్రభువా మీ యొక్క ఆశీర్వాదమును దయచేసి ప్రతి ఆటంకము తొలగించి ప్రతి శాపము కొట్టివేసి మీ దీవెనలతో, మీ కాపుదలతో, మీ క్షేమముతో నింపమని వేడుకుంటూ ఉన్నాము. చిన్నవారు పెద్దవారు చేస్తూ ఉన్నటువంటి ప్రతి పనిలో కూడా తోడై ఉండండి నాయన. మీ అందు భయభక్తులతో మీ రాకడ కొరకు సిద్ధపడే ధన్యత మీరు మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభువు వారి పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.